ఈరోజు ప్రపంచ కేన్సర్ దినోత్సవాన్ని దృష్టిలో పెట్టుకుని నేను ఈ మాట మాట్లాడాలనుకుంటున్నాను గట్టిగా. క్యాన్సరు నివారించాల్సిందే, ఎట్టి పరిస్థితుల్లోనూ ప్రభుత్వం దీన్ని మీద చేపట్టాలి. మేము గంధంగూడలో గార్బేజ్ ఉద్యమాన్ని చేశాము. చాలా పెద్ద ఎత్తున మొత్తం హైదరాబాద్ అంతా కూడా చెత్తను తీసుకొచ్చి గంధంగూడలో పోసేసేవాళ్ళు. అక్కడ చెత్త వెళ్ళి చూస్తే అదొక ప్లాస్టిక్ ప్రపంచం. అక్కడ ఒక ఫ్యాక్టరీని నిర్మించి అవన్నీ నాటకాలు చేశారు ప్రభుత్వం. అయితే నేనేమంటున్నానంటే అసలు దాన్ని సైంటిఫిక్గా బెంగళూరు, ఢిల్లీ నుంచి వచ్చి మా మధ్యలోకి వచ్చి ఆ ఉద్యమకారులంతా వచ్చారు, సైంటిస్టులు వచ్చి దీన్ని ఏం చేయాలి మరి ఆల్టర్నేటివ్ అని అడిగితే వాళ్ళు రోడ్లు వేయడానికి పనికొస్తుంది ఇది, కాబట్టి ఈ ప్లాస్టిక్ని రోడ్ల మీద ఉపయోగించవచ్చు, రోడ్డు వేసేయచ్చు అని చెప్పారు. ఇప్పటిదాకా అది ఎంతవరకు నిర్ణయం జరిగిందో తెలియదు, కానీ ఇక్కడి నుంచి గార్బేజ్ ఎత్తేసేసి మళ్ళీ ఇంకో చోటకి తీసుకెళ్ళిపోయారు. అక్కడి నుంచి పొగలు వచ్చాయి, పందులు, కుక్కలు, అలాగే చాలామందికి అబార్షన్స్ అయిపోయాయి, చాలామంది క్యాన్సర్ అటాక్ అయ్యారు మా ప్రాంతంలో చాలామంది. దీని మీద పెద్ద ఉద్యమం చేసి మేము నా జీవితంలో ఇదొక విలువైన ఉద్యమాన్ని చేసిన దాంట్లో ఇదొకటి. దీన్ని వెనక్కి తిప్పి పంపించాం. అయితే ఈరోజు దాకా సమస్య అర్థం కావట్లేదు అంటానికి ఒక ఉదాహరణ, ఆకునూరి మురళి గారు చాలా గొప్ప మేధావి, చాలా గౌరవించదగిన వ్యక్తి. ఆయన ఐఏఎస్ ఆఫీసరు. ఆయన తొలి వెలుగులో ఇంటర్వ్యూ ఇస్తా ఆయన టీ కాటన్ కప్పు అంటే కాటన్ కప్పులో కూడా ప్లాస్టిక్ ఉంటుందని చెప్తున్నారు అందరూ, క్యాన్సర్ వస్తుందని. అందుకని మరి మన వంతు బాధ్యత మనం ఏం చెయ్యాలి? తొలి వెలుగు వాళ్ళు చెప్పేది, ఆకునూరు గారు చెప్పే దాంట్లో మరి నలుగురికి ఉపయోగపడేటువంటి సందేశాన్ని ఇచ్చేటప్పుడు ఆ ప్లాస్టిక్ గ్లాసులో ఛాయ్ తాగటం అనేది నాకు నచ్చలేదు. అందుకని మనం చిన్న పనైనా, మేధావులు కూడా ఇలాంటి తప్పులు పనులు చేస్తున్నారు, చిన్న పనైనా మనవంతు ఏం చేద్దాం? మన వంతు నేను 20 సంవత్సరాలు కాటన్ బ్యాగ్సే వాడి ఇప్పటికీ కాటన్ బ్యాగ్సే వాడతా. కూరగాయలు తెచ్చుకోవడం, సరుకులు తెచ్చుకోవడం, ఎవరికన్నా ఇవ్వడం, ఏదైనా కాటన్ బ్యాగే నెంబర్ 1. నెంబర్ 2, ఇప్పుడు స్టీల్ ఫ్యాక్టరీకి వెళ్ళి గ్లాసులు తీసుకొచ్చి అదెంత ఒక్క గ్లాసు 20-25 రూపాయలే పడుతుంది. అందరికీ ఛాయ్ తాగండి, దీంట్లోనే ఛాయ్ తాగండి అని పెద్దవాళ్ళకి చిన్నవాళ్ళకి అందరికీ ఇస్తున్నాను. ఎక్కువగా నష్టపోతున్నది రిక్షా కార్మికులు, ఆటో కార్మికులు, చాలా పేదవాళ్లే ఇలాంటి అన్ని చోట్ల కూడా నష్టపోతున్నారు. కాబట్టి ప్లాస్టిక్ని బ్యాన్ చేద్దాం, ప్లాస్టిక్ని ఏదో మనవంతు చేతనైంది చేద్దాము అనేది నా ప్రయత్నం. అందుకని మనం అందరం పెట్రోల్ వల్ల వీటి వల్ల పొగలు పీల్చి చాలామందికి ప్రపంచంలోనే రెండో స్థానంలో ఉన్నాము అంటే మనము ఎంత దౌర్భాగ్యంలో ఉన్నామో అర్థం చేసుకోవాలి. దయచేసి ఆరోగ్యం చాలా విలువైంది. క్యాన్సర్ బారిన పడితే కుటుంబం అంతా చాలా కుప్పకూలిపోతుంది ఆర్థికంగా సాంఘికంగాను, చాలా భయంకరమైన విషయం అది. కాబట్టి దయచేసి సిగరెట్ ఎంత దౌర్భాగ్యమైందో ఆ సిగరెట్ లాగానే ఈ యొక్క ప్లాస్టిక్ని బ్యాన్ చేయమని ప్రభుత్వాలు అడగాలి అని నేను కోరుతున్నాను. దయచేసి ఇది అర్థం చేసుకోండి. మొన్న eye and body donors association మీటింగ్లో నేను మాట్లాడుతూ ఎక్కడికి వెళ్ళినా మానవ వికాస వేదిక వెళితే 45 గ్లాసులు ఇచ్చాను. అలాగే సుందరయ్య విజ్ఞాన భవనానికి వెళితే అట్లాగే అక్కడ గ్లాసులు ఇచ్చాను. మన ఇట్లాగే మొన్న బాడీ డోనర్స్ అసోసియేషన్ తరఫున మీటింగ్ పెడితే అక్కడ కూడా వాసన ఐకేర్ దాంట్లో గ్లాసులు ఇచ్చి మాట్లాడుతున్న దృశ్యం.